హాయ్ అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ ఫ్రై అయితే చేసి చూపించానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారనమాట. చూడండి, చూస్తుంటే మనకి ఆలు ఫ్రై లాగా కనిపిస్తుంది కదా. పిల్లలకు కూడా తెలియకుండా పెట్టేయచ్చండి. మనకు కావాల్సింది కూడా అదే కదండి, పిల్లలు ఇష్టంగా తినాల్సిందే కదా. అందుకని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే అరటికాయ కూర ఇలా చేసి పెట్టొచ్చు అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. మనకి పిల్లలకి ఎక్కడ కూడా దీన్ని అరటికాయ కూరని అస్సలు గుర్తుపట్టరండి. చూడండి, సేమ్ ఆలు ఫ్రై లాగే చేశాను. ఎంత బాగుంటుందంటే దీన్ని పూరీలోకి కానీ ఇంకా చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. కమ్మగా ఉంటుందన్నమాట. ఒక్కసారి నేను ఎలా చేశానో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి ఫ్రెండ్స్. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా చాలా అంటే చాలా ఇష్టపడతారు. సో ఇప్పుడు ఇది ఎలా చేశానో వీడియోలోకి వెళ్ళిపోదామా. ఇంకా ముందుగా మూడు అరటికాయలు అయితే తీసుకున్నానండి. ఈ కూర అరటికాయలు అనమాట. చూడండి, మూడు అరటికాయలు. వీటిని ఉడకపెట్టి చేస్తారు, ఫ్రై లాగా నార్మల్గానే చేస్తారండి. నేను ఎలా చేస్తానో ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు వీటిని చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఫస్ట్ అయితే చూడండి, ఇలా పైన చెక్కు తీసేసి నీట్గా ఇలా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. మనం ఆలుగడ్డ ముక్కలు కట్ చేస్తాం కదా ఫ్రెండ్స్, అలాగే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. సో ఇప్పుడైతే వీటిని కట్ చేసుకుందాం. చూడండి, ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసుకోవాలండి. ఇవి వెంటనే కలర్ అనేది చేంజ్ అవుతాయి. మనం అరటికాయలు కోసుకున్న వెంటనే కలర్ అనేది చేంజ్ అయిపోతాయండి. ఇలా నల్ల నల్లగా అయిపోతాయి. ఇలా కాకుండా ఉండాలంటే మనం కూర వండుకునేలోపు ఇలా వెడల్పాటి ఒక గిన్నె తీసుకొని దీంట్లో కొద్దిగా ఉప్పు వేసుకోవాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసుకొని ఈ అరటికాయ ముక్కలన్నింటినీ కూడా ఇందులో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని ఉంచుకోవటం వల్ల మనం కూర వండేలోపు ఇవి కలరు చేంజ్ అవ్వకుండా ఉంటాయండి. ఇలా వేసేసుకోవాలన్నమాట. ఈ ఉప్పు నీళ్ళల్లో వీటిని ఒకసారి శుభ్రంగా ఇలా అనేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఇవి ఎంతసేపు ఉన్నా బ్లాక్ కలర్ అనేవి రావు, ఇలాగే ఉంటాయన్నమాట. చూడండి, తెల్లగా ఉన్నాయి కదా, ఇలాగే ఉంటాయన్నమాట కూర వండేసరికి. సో ఇప్పుడు కర్రీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసి నూనె వేసుకుంటున్నానండి. ఒక ఆరేడు స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా హీట్ అయిపోవాలండి. ఈ నూనె నూనె హీట్ అయిందండి. ఇప్పుడు ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా ఫ్రై అయిపోవాలన్నమాట. ఇది కొద్దిగా ఫ్రై అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక ఉల్లిపాయలు ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా ఫ్రై అయిపోవాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ మగ్గే లోపల ఈ అరటికాయ ముక్కలన్నిటినీ జల్లిగిన్నెలో వేసేసి వడగట్టుకోవాలండి. ఇలా జల్లిగిన్నెలో వేసేసి వడగట్టుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఒక స్పూను పసుపు వేసుకుంటున్నాను. వేసేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, అరటికాయ కూర చాలా చాలా బాగుంటుంది. పచ్చివాసన పోయే వరకు ఒక రెండు నిమిషాలు ఇలా ఫ్రై చేసుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత ఇది చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఈ ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా మగ్గిపోయిందనమాట. చూసారు కదా. ఇప్పుడు దీంట్లో మనం వడగట్టి ఉంచుకున్న అరటికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా చక్కగా అంతా ఒకసారి కలిపేసుకున్నాక మూత పెట్టేసుకుందామండి. ఒక ఐదు నిమిషాల వరకు మూత పెట్టి మగ్గించుకోవాలన్నమాట. గ్యాస్ సిమ్లోనే ఉంచుకొని మగ్గించుకోవాలి. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. వావ్, చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. మనకి ఎక్కువ టైం కూడా పట్టదండి, తొందరగానే మగ్గిపోతుంది ఈ అరటికాయ ముక్కలు అనేవి. చూడండి, సాఫ్ట్గా అయ్యాయి కదా. ఈ కూర చూస్తుంటే మీకు ఏమనిపిస్తుందండి? సేమ్ ఆలుగడ్డ ఫ్రై చేసుకుంటాం కదా friends, same as it is అలాగే ఉంటుందన్నమాట. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుంటున్నానండి. ఎల్లిపాయ కారం నేను ఆల్రెడీ పట్టి ఉంచాను అనమాట. ఒక నాలుగు ఎల్లిపాయలు వేసేసుకొని మిక్సీ గిన్నెలో ఒక నాలుగైదు స్పూన్లు కారం వేసేసి ఇలా మెత్తగా పట్టేసుకుంటే ఎల్లిపాయ కారం అయిపోతుంది అనమాట. సో ఈ ఎల్లిపాయ కారాన్ని వేస్తున్నాను. ఒక మూడు స్పూన్లు కారం వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చూడండి, కారం వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుంటున్నాను. ఆలుగడ్డ కూరకైనా ఇలా అరటికాయ కూరకైనా ముక్కలలో ముందుగానే వేసుకుంటే ముక్క అనేది ఎక్కువగా ఉడుకుతుంది, అడుగంటుతుందండి. ఉప్పు ఎప్పుడైనా సరే లాస్ట్లో వేసుకోవాలి. ఆలుగడ్డ కూరకైనా సరే, ఇలా అరటికాయ కూరకైనా సరే, ఫ్రై కూరలు ఏవైనా సరే అండి. కొన్నిట్లోనేమో ఉప్పు ఫస్ట్ వేసుకుంటే కూర మగ్గిపోతుంది కదా, ఈ కూరకు అలా కాదండి, లేదంటే అడుగంటుతుంది ఫస్ట్గానే వేసుకుంటే. అందుకే లాస్ట్గా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి ఉప్పు కారం. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి ఒకసారి. వావ్, చూసారు కదా, నూనె అంతా పైకి తేలింది, చక్కగా మగ్గిపోయిందనమాట. ఇప్పుడు దీంట్లో ఒక స్పూను గరం మసాలా వేసుకుంటున్నానండి. గరం మసాలా వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని, ఇష్టం ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి, నేనైతే వేయట్లేదు. సో ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ కూర అయితే మనకు రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ వాళ్ళకైతే పెట్టండి. చూడండి, చూస్తేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా, అంత బాగుంటుందో, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇదా ఇది అండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.